Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత, అంటే తొక్కిసలాట ఘటనలో మృతి చెందినటువంటి రేవతి కుటుంబానికి కూడా పుష్ప చిత్ర నిర్మాత సంస్థ అయినటువంటి మైత్రి మూవీ మేకర్స్ ఆర్థిక సాయం అందించారు. ఎంత చేశారు ఏమని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మైత్రి మూవీ సంస్థ అయినటువంటి నిర్మాత అయినటువంటి నవీన్ ఆయన 50 లక్షల రూపాయలు చెక్కును కూడా మృతురాలు కుటుంబానికి కూడా అందజేశారు. తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి బాలుడు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి కూడా తెలుసుకున్నారు. అనంతరం రేవతి భర్త ఆయన పరామర్శించి చెక్కును కూడా అందజేశారు. తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోవడం చాలా బాధాకరమని, వారి కుటుంబానికి తీరని లోటని, ప్రస్తుతం బాబు శ్రీతేజ్ కోలుకుంటున్నారని కూడా బాధిత కుటుంబానికి మా వంతు సాయం చేయడానికి ఇక్కడికి వచ్చాం. వారి కుటుంబానికి ఎప్పటికీ మేము అండగా నిలబడతామని కూడా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీను అలాగే యలమంచిలి రవిశంకర్ కూడా తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ ఆర్థిక సహాయానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.